Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree fourth semester Sanskrit lesson Vishrutha Charitam అనే లెసన్ క్లియర్గా చూద్దాము. ఈ పాఠం అనేది దండి మహాకవి రచించాడు. ఈ దండి మహాకవి మూడు గ్రంథాలు రాశాడు. అవేంటి అంటే, ఒకటి కావ్యదర్శనం, రెండవది దశకుమార చరితం, మూడవది అవంతి సుందరి కథ. దశకుమార చరితం అనే గ్రంథంలో పది మంది రాజకుమారుల యొక్క అద్భుతమైన సాహస కథలు వర్ణించబడ్డాయి. సంస్కృత సాహిత్యంలో దశకుమార చరితం అనే దానికి ఒక ప్రత్యేక స్థానం అంటూ ఉంది. ఈయన క్రీస్తు శకం ఆరు వందల యాభై ప్రాంతానికి చెందిన కవి అని తెలుస్తుంది. ఈ పాఠం దశకుమార చరితం అనే ఎనిమిదవ అధ్యాయం నుండి స్వీకరించబడింది. సంస్కృత వాగ్మయంలో గద్య కవులలో దండి మహాకవి చాలా ప్రసిద్ధి పొందాడు. ఇతని తల్లిదండ్రులు గౌరీ, వీరదత్తులు. ఇక ప్రజెంట్ లెసన్ గురించి చూస్తే, పది మంది రాజకుమారుల్లో ఒకడైన విశ్రుతుడు గురించి విశ్రుత చరితం, తన జీవితం గురించి ఉంటుందన్నమాట ఈ లెసన్ అనేది. ఈ స్టోరీలో విశ్రుతుడు బావిలో పడిన వృద్ధుడిని కాపాడి తన గురించి సమాచారం తెలుసుకొని సహాయం చేస్తాడు. ఇది లెసన్ అనేది. ఇక లెసన్లోకి వెళ్ళిపోదాం. సుశ్రుతుడు అనే మంత్రి యొక్క కుమారుడు ఈ విశ్రుతుడు. వింధ్యారణ్యంలో రాజహంసుడు అనే రాజుగారి కుమారుడైన రాజవాహనుడు అనే రాజకుమారుణ్ణి విశ్రుతుడు అడవిలో కలుసుకుంటాడు. కలుసుకొని తనకు జరిగిన కథంతా చెప్తాడు. రాజా, నేను నిన్ను వెతుక్కుంటూ ఈ వింధ్యారణ్యంలోకి వచ్చాను అని తనకు జరిగిన కథను రాజకుమారునికి ఇలా చెప్తున్నాడు. మిత్రమా, నేను ఒకసారి వింధ్యారణ్యంలో తిరుగుతుండగా నాకు ఎనిమిది సంవత్సరాలు ఉన్న ఒక బాలుడు ఒక బావి దగ్గర కనిపించాడు. నేను అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఒక ముసలి వ్యక్తి బావిలో పడ్డాడు. ఆ బాలుడు ఎవరైనా సహాయం చేస్తారేమో అని అక్కడున్నాడు అని తనకు అర్థమవుతుంది. ఆ ముసలి వ్యక్తి దాహం కోసం ప్రయత్నిస్తూ దురదృష్టవశాత్తు బావిలో పడ్డాడు. అలాంటి సమయంలో నేను వెళ్ళి ఆ ముసలి వ్యక్తిని కాపాడాను. అలానే వారికి ఆకలి దప్పికలు తీర్చిన తర్వాత వారు కొంచెం నెమ్మది పొందిన తర్వాత ఆ ముసలి వ్యక్తిని ఇలా అడిగాను, అయ్యా, ఈ బాలుడెవరు, మీరెవరు, బావిలో ఎలా పడ్డారు, అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తాడు. దానికి ఆ వృద్ధుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. విదర్భ అనే రాజ్యాన్ని పుణ్యవర్మ అనే పేరు గల గొప్ప రాజు నీతి న్యాయ యథార్థంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఆ రాజు ధర్మంగా పరిపాలించడంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. పుణ్యవర్మ చనిపోయిన తర్వాత అతని కుమారుడైన అనంతవర్మ విదర్భ రాజ్యం మీద రాజు అవుతాడు. అనంతవర్మలో రాజుకుండాల్సిన లక్షణాలు ఉన్నా కూడా దురదృష్టం వల్ల రాజనీతి విషయంలో ఆసక్తి ఉండేది కాదు. ఎలాంటి వ్యక్తిని శిక్షించేవాడు కాదు, అంటే తప్పు చేసిన వ్యక్తిని శిక్షించేవాడు కాదు. అయితే అతని పరిపాలన అంతా గమనించిన వసురక్షితుడు అనే ఒక వృద్ధ మంత్రి రహస్యంగా అనంతవర్మ దగ్గరికి చేరుకొని, ఓ రాజా, నువ్వు చిన్నతనం నుండి నువ్వు గొప్ప గుణాలు కలిగి ఉన్నావు. నువ్వు నృత్యం, గీతం మొదలైన వాటిలో నీకు మంచి నైపుణ్యం ఉంది. కానీ రాజనీతి పరిజ్ఞానం లేని తెలివితేటలు రాజపదవికి ఉపయోగపడవు అని చెప్తాడు. రాజనీతి అంటే రాజు రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, అలానే మంత్రుల యొక్క పనేంటి, అదేవిధంగా రాజ్యాన్ని ప్రభుత్వాన్ని అధ్యయనం చేయగలగడం రాజనీతి అంటారు. ఖైదీలు చేసే పాపాలకు ఎలాంటి శిక్షలు వేయాలి, ఎలా శిక్షించాలి అనేది తెలుస్తుంది. రాజ్యంలో రాజు అనేవాడు తప్పు చేసిన వ్యక్తిని శిక్షిస్తేనే అలాంటి తప్పులు ఇంకా ఎవరూ చేయకుండా ఉంటారు, రాజ్యం బాగుంటుంది రాజా. అందువల్ల రాజనీతి శాస్త్రం మీద మెలకువలను నేర్చుకుంటే రాజ్యాన్ని మంచిగా పరిపాలించవచ్చు అని చెప్తాడు. రాజనీతి శాస్త్రాన్ని నేర్చుకోమని మంత్రి చెప్పినప్పుడు అనంతవర్మ మంత్రి సలహాను పాటించాలి అని అనుకుంటాడు. వసురక్షితుడు రహస్యంగా అనంతవర్మకి చెప్తున్న మాటలన్నీ విహారభద్రుడు అనే వ్యక్తి వింటున్నాడు. ఈ విహారభద్రుడు ఎవరు అంటే అనంతవర్మ యొక్క నమ్మకమైన సేవకులలో ఒకడు. ఆ సేవకుడు మంచివాడు కాదు, దుష్టబుద్ధి కలిగిన వాడు. ఆ సేవకుడు అనంతవర్మ దగ్గరకు వచ్చి, రాజా, స్వార్థపరులైన మంత్రులు రాజు ముందు వారిని హెచ్చించుకోవడానికి మనకి నీతులు చెప్తారు. కానీ మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, రాజా, నువ్వు యవ్వన కాలంలో ఉన్నావు. యవ్వన కాలం అనేది ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. జీవితంలో సుఖాలను అనుభవించాలి అంటే యవ్వన కాలంలోనే సాధ్యపడుతుంది. కాబట్టి ఈ రాజ్య భారాన్ని సమర్థవంతంగా పరిపాలించే వ్యక్తికి అప్పగించి నువ్వు సుఖాలను అనుభవించు రాజా అని చెప్తాడు. దానికి విహారభద్రుడు చెప్పిన దుష్ట ఆలోచన రాజుకి బాగా నచ్చడంతో మంత్రి అయిన వసురక్షితుడు చెప్పిన మాటలను లక్ష్య పెట్టలేదు. అంటే తన మాటలను పట్టించుకోకుండా సేవకుడైన విహారభద్రుడు చెప్పిన మాటలు విని సుఖాలను అనుభవిస్తూ ఉండేవాడు. ఇది చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వసురక్షితుడు అనే మంత్రి రాజ్య పరిపాలన చూడగా అనంతవర్మ ఇంతకు ముందున్నట్టే నీచమైన పనులు చేస్తూ ఉండటంతో తన మనసులో ఇలా అనుకుంటాడు, అనంతవర్మకు నేను నీతి శాస్త్రం గురించి చెప్పినప్పుడు నా మాటలు అంగీకరించాడు. తర్వాత రోజు నుంచి ఇంతకు ముందులా నన్ను స్నేహితునిగా కూడా చూడట్లేదు. ఈ మాటలు చెప్పకముందు నాతో మంచిగా మాట్లాడేవాడు, కానీ ఇప్పుడు నాతో నవ్వుకుంటూ మాట్లాడటం మానేశాడు అని తన మనసులో అనుకుంటాడు. రాజు మేలు కోరి మంచి చెప్పిన నేను ఇప్పుడు రాజుకు శత్రువులా కనిపిస్తున్నాను. రాజుని పొగుడుతూ రాజుకు నచ్చినట్టు మాటలు చెప్పి రాజుకి అనుగుణంగా ఉండేవారు వారు చెడ్డవారైనా సరే వారినే ఇష్టపడతారు రాజులు. వారికి అనుకూలంగా ఉన్నవారితో మంచిగా ఉంటారు. రాజుకు అనుకూలంగా లేని వారిని రాజు ద్వేషులుగా చూస్తాడు అని చాణక్యుడు చెప్పిన నీతి విషయాన్ని మనసులో అనుకుంటాడు. నీతి విషయాన్ని మనసులో పెట్టుకొని చాలా బాధపడుతుంటాడు. ఆ మంత్రి బాధపడ్డాడు. అయినా సరే అనంతవర్మని రాజ్య పరిపాలనపై శ్రద్ధ చూపించే విధంగా మంచి మార్గంలో నడిపించాలి అని అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా దుష్టుడైన వీరభద్రునికి చంద్రపాలితుడు అనే వ్యక్తితో స్నేహం పెంచుకుంటాడు. ఈ చంద్రపాలితుడు ఎవరు అనేది చూద్దాం. అశ్మకుడు అనే రాజుంటాడు. ఆ రాజుగారి మంత్రి పేరు ఇంద్రపాలితుడు. ఈ ఇంద్రపాలితునికి చంద్రపాలితుడు అనే కుమారుడు ఉండేవాడు. ఇలా మంత్రి అయిన ఇంద్రపాలితుడు కుమారుడు చంద్రపాలితుడు వీరభద్రునితో స్నేహం చేస్తాడు. ఇలా స్నేహం చేస్తూ ఉండేవాడు అన్నమాట. అయితే అనంతవర్మ యొక్క సేవకుడైన విహారభద్రుడు రాజుకి శత్రువుగా మారుతూ ఉంటాడు. చంద్రపాలితుడు, వసంత భానువర్మ అనే వారందరూ ఒక్కటై రాజు యొక్క బలహీనతను అవకాశంగా భావించి వ్యసనాలకు అలవాటు పడేలా చేసి అనంతవర్మను చంపి అనంతవర్మ రాజ్యాన్ని ఆక్రమించుకుంటారు. రాజ్యాధికారం అనేది వీరి చేతిలోకి వస్తుంది. అప్పుడు వృద్ధమంత్రి అయిన వసురక్షితుడు అనంతవర్మ యొక్క కుటుంబం ఇక్కడుంటే ఎలా అయినా వాళ్ళు చంపేస్తారని రాజైన అనంతవర్మ యొక్క భార్య అయిన వసుంధరాదేవిని, కుమార్తె అయిన మంజువాదిని, కుమారుడైన భాస్కర్ వర్మను ఈ ముగ్గురిని విదర్భ రాజ్యం నుండి తప్పించి మాహిష్మతి అనే సామ్రాజ్యానికి తీసుకుని వెళ్తుండగా వసురక్షితుడు మార్గమధ్యంలో చనిపోతాడు. అయితే వసురక్షితుని బాధ్యత నాలింజంగుడు అనే నేను బాధ్యత వహించి అనంతవర్మ యొక్క సోదరుడైన మిత్రవర్మ మాహిష్మతి సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతడు ఆశ్రయం ఇస్తాడని అక్కడికి తీసుకుని వెళ్ళాం. అయితే మిత్రవర్మ తన సోదరి భార్య అనే విషయాన్ని మర్చిపోయి అనంతవర్మ భార్య అయిన వసుంధరాదేవిని చెడు దృష్టితో చూస్తాడు. ఇది గమనించిన వసుంధరాదేవి మిత్రవర్మను చంపాలని శపథం చేస్తుంది. నిన్ను చంపి నా కుమారుణ్ణి నీ స్థానంలో రాజుగా చేస్తానని మిత్రవర్మతో శపథం చేస్తుంది. అందుకు కోపగించిన మిత్రవర్మ వసుంధరాదేవి కుమారుడైన భాస్కర్ వర్మను చంపించాలని చూస్తాడు. ఈ విషయం తెలుసుకున్న మహారాణి వసుంధరాదేవి తన కుమారుణ్ణి నాకు అప్పగించింది, కాపాడమని కోరింది. అలానే బాలుని యొక్క క్షేమ సమాచారం అప్పుడప్పుడు నాకు తెలియజేయమని చెప్తుంది. అలా ఈ బాలుణ్ణి రహస్యంగా ఎవరికీ తెలియకుండా బయటికి తీసుకుని వచ్చా. అలా తీసుకుని వచ్చి ఈ వింధ్యారణ్యంలోకి ప్రవేశించిన తర్వాత నాకు దాహం వేసింది. దాహం కారణంగా ఈ బావి దగ్గరకు వచ్చాను. దురదృష్టవశాత్తు బావిలో పడిపోయాను. నువ్వు నన్ను రక్షించావు, ఇది నాయన జరిగింది అని అంటాడు. అయితే ఆ వృద్ధుడు విశ్రుతుణ్ణి ఈ బాలుణ్ణి రక్షించి కాపాడమని చెప్తాడు. ఈ బాలుడి యొక్క తల్లిదండ్రుల వివరాలు అడిగితే నాకు తెలిసింది ఏంటంటే, నాకు వసుంధరాదేవికి తల్లిదండ్రులు ఒక్కరే, ఈమె నాకు అక్క అవుతుంది అని చెప్తాడు. అక్క కొడుకు భాస్కర్ వర్మ అల్లుడవుతాడు. భాస్కర్ వర్మ ఏ విధంగా అయినా సరే నేను నీ తల్లిని నీ సోదరిని ఇద్దరినీ కూడా నేను రక్షిస్తాను. మిత్రవర్మను శత్రురాజులను కూడా చంపి నీ తండ్రి సింహాసనం మీద నిన్ను కూర్చోబెడతాను అని చెప్పి మాట ఇచ్చాను భాస్కరవర్మకు అని రాజవాహనుడికి చెప్తాడు. భాస్కరవర్మ సోదరి ఇంకా వసుంధరాదేవి కూతురైన మంజువాదిని మిత్రవర్మ మంజువాదిని మూర్ఖుడు నీచుడు అయిన ప్రచండవర్మకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటాడు. ఈ విషయం అనేది కిరాతుని ద్వారా విశ్రుతునికి తెలుస్తుంది. ఇదంతా విశ్రుతుడు ఆలోచించి ఒక ప్లాన్ వేస్తాడు. ఒక ఉపాయం ఆలోచించి ముందు మిత్రవర్మని చంపితే మిగతా వాళ్ళని చంపడం సులభం అవుతుంది అని ఆలోచించి, అయితే విశ్రుతుడు చేసిన ఉపాయాన్ని మహారాణికి ఎలా అయినా తెలియజేయాలని ఒక వృద్ధుణ్ణి చెప్పి పంపిస్తాడు మహారాణి దగ్గరికి. అయితే మహారాణి ఆ ప్లాన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తుంది. మహారాణి అయిన వసుంధరాదేవి ప్లాన్ ప్రకారం మిత్రవర్మ దగ్గరికి వచ్చి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పి పెళ్లి చేసుకునే సమయంలో విషంతో నిండిన పూలమాలను నీటిలో ముంచి మిత్రవర్మ మీద వేస్తుంది. ఆ విష ప్రభావంతో మిత్రవర్మ అక్కడికక్కడే చనిపోతాడు. అలా చనిపోయిన తర్వాత విస్తృతుడు మరియు భాస్కరవర్మ మారువేషంలో వచ్చి ప్రచండవర్మను చంపి తర్వాత విదర్భ దేశానికి వెళ్ళి అక్కడి శత్రువులను ఓడించి భాస్కరవర్మను రాజుస్థానంలో కూర్చోబెట్టి రాజును చేస్తాడు. అయితే విశ్రుతుడు చేసిన ఉపాయం అనేది ఫలించుంటుంది, పండుంటుంది. అంటే వసుంధరాదేవి ఇలా చెప్పకపోయి ఉంటే మిత్రవర్మ చనిపోయి ఉండేవాడు కాదు, మంచిగా ఫలించింది నా ఉపాయం అని అనుకుంటాడు. అయితే వసుంధరాదేవి యొక్క అభిప్రాయం ప్రకారం నేను తన కూతురైన మంజువాదిని వివాహం చేసుకున్నాను. అలా పెళ్ళైన తర్వాత నేను పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పని ఒకటి ఉంది. నా మిత్రుడైన రాజవాహనుడిని కలుసుకొని మళ్ళీ వస్తాను. అప్పటి వరకు నా భార్యను మీ దగ్గరే ఉంచండి అని భాస్కరవర్మ రాజుకు చెప్పి నీ దగ్గరికి వచ్చాను మిత్రమా అని చెప్తాడు విశ్రుతుడు. చివరిగా చాలా సంతోషంగా, మిత్రమా, నిన్ను అదృష్టవశాత్తు ఇంత త్వరగా కలుసుకుంటానని నేను అనుకోలేదు, కానీ కలుసుకున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తాడు. ఇలా ఇద్దరు చాలా సంతోషంగా మాట్లాడుకుంటారు, ఫ్రెండ్స్ కలుస్తారు. ఇదండి లెసన్ అనేది.